హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome back to Surishiraj vlogs అండి. టుడే రెసిపీ వచ్చి ఆలూ కర్రీ. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మసాలాస్ ఏం లేకుండా సింపుల్గా టొమాటో, ఆనియన్స్, కొత్తిమీర వాటితో మిక్సీ పట్టుకొని చేసుకునే సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, చాలామంది వీడియో చూస్తున్నారు కాబట్టి లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please like, share, subscribe and comment. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా వీటి కోసమని ఆలూని అయితే ఆల్రెడీ పీల్ చేసుకుని ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకో పక్క ఒక మిక్సీ జార్లోకి టొమాటోలు, కొత్తిమీర, ఆనియన్స్, గార్లిక్ అన్నీ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక గ్రైండ్ పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకొక స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని అది చిటపటలాడిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని 2 టేబుల్ స్పూన్లు వేసుకొని పచ్చివాసన అంతా పోయేంత వరకు వీటిని బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకొని వీటిని చిటపటలాడేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత అందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, టమాటో ఆనియన్ పేస్ట్లు, అది వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 to 5 minutes అందులోని వాసన అంతా పోయేంత వరకు వేయించుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు వేగిన తర్వాత అందులోకి ఆలు ముక్కలు వేసుకోవాలి. ఈ ఆలు ముక్కలు అంతా వేసుకున్న తర్వాత వీటిని 5 to 6 minutes పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇక్కడే మనకి 75% ఆయిల్లోనే వేగిపోవాలి. ఆయిల్లో వేగిందంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోకి టేస్ట్కి సరిపోయేంత ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని బాగా వేయించుకుంటామంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. వేగిన తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. మేమైతే ఇంటి దగ్గర ఆడించుకున్న కారము, ఇందులో అయితే సపరేట్గా ప్యాకెట్ కారంలా కాకుండా మిరపకాయలు, ధనియాలు అన్నీ మిక్సీ చేసి ఒకేసారి నెలకి 2 నెలలకు ఒకసారి కొట్టించుకుంటాము. ఇది కలర్ ఉండదు కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ కారంలోని ఘాటంతా పోయేంత వరకు వేయించుకొని ఆయిల్ లైట్గా పైకి తేలే టైంలోకి ఇందులోకి వాటర్ని అయితే పోసుకొని, వాటర్ అయితే పోసుకున్న తర్వాత వాటిని బాగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందా లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు అయితే ఉడకనిచ్చుకోవాలి. 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఆయిల్ అంతా ఈ విధంగా పైకి తేలేంత వరకు ఉడికించుకున్నామంటే గ్రేవీకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. గ్రేవీ కూడా చిక్కగా అన్నము, చపాతి, సంగటి, ఇడ్లీ వేట్లోకైనా తినేదాకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching friends. Please subscribe.